2024 సంవత్సరం రికార్డ్ 3319 అడుగుల 7 అంగుళములు. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని బహుమతులు బహుకరించి రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం 11 గంటలకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ఆరుపళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాదే రాయపరెడ్డి సుశీలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు గాదే రవీందర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఆదూరి జయరాం రెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని కందుల చిన్న అర్లారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు ఎర్రమరెడ్డి సురేందర్ రెడ్డి గారు, ఆదూరి ప్రేమ్ కుమార్ రెడ్డి గారు, గొలమారి జోసఫ్ రెడ్డి గారు మరియు కీర్తిశేషులు పైడాల స్వామిలు సౌరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పగడాల ప్రసాద్ గారు బహుకరిస్తున్నారు.
ఈ యొక్క జతకు షీల్డ్ బహుకరించవలసిందిగా ఈదర శేఖర్ రెడ్డి గారిని, కొమ్మారెడ్డి సింధుకుమార్ రెడ్డి గారిని, స్థానం రవీందర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాదే బాలరెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదే ఇన్నారెడ్డి గారు, సీనియర్ పశు పోషకులు కీర్తిశేషులు రాయి చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రాయి కిషోర్ రెడ్డి గారు మరియు రాయి కళ్యాణ్ రెడ్డి గారు మరియు శుభోదయ యువజన సంఘం మఠంపల్లి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 25,000 రూపాయలు మాలోతు సుజాత సబ్రోనాయక్ మాజీ సర్పంచ్ కాలువపల్లి తండా మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మఠంపల్లి మండలం వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 20,000 రూపాయలు కీర్తిశేషులు రాయి శ్రీకాంత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బావ మేకల జయపాల్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 15,000 రూపాయలు డాక్టర్ గోపి చిన్నపరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 12,000 రూపాయలు కీర్తిశేషులు కందుల ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల ఆనందరెడ్డి గారు బహుకరిస్తున్నారు. తొమ్మిదవ బహుమతి
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా రాజేశ్వరి గారిని, జెడ్పీటీసీ సైదులు గారిని, ఎక్స్ఎంపీ బుచ్చయ్య గారిని, ఏసుమల్ల పెద్ద నరసయ్య గారిని, లాయర్ నారాయణ రెడ్డి గారిని మరియు దైల భాస్కర్ గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ యొక్క జతకు షీల్డ్ బహుకరించవలసిందిగా కొమ్మారెడ్డి సింధుకుమార్ రెడ్డి, ఈదర శేఖర్ రెడ్డి, స్థానం రవీందర్ రెడ్డిని ఆహ్వానిస్తున్నాం.
తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయలు కీర్తిశేషులు. తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయలు కీర్తిశేషులు సలిబెండ్ల ఆందోళన రెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి యొక్క అల్లుడు గారు తుమ్మా విజయ్ కిషోర్ రెడ్డి గారు వారి యొక్క కుమార్తె స్వప్న గారు బహుకరిస్తున్నారు. 10వ బహుమతి 6,000 రూపాయలు కీర్తిశేషులు సలిబండ్ల జోసిరెడ్డి రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మనమరాలు సలిబండ్ల ధృతికారెడ్డి గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం.
ఏడాడు పరగడు. ఏయ్
పూజా కార్యక్రమం త్వరగా కానివ్వాలి, త్వరగా.
ఏడడుగుతారు? ఏడడుక్కో ఒక 1000 రూపాయలు. సరే, నువ్వు ప్రస్తుతానికి ఒక ఏడైతే ఒక ఏడుక్కో.
ఈ యొక్క విభాగంలో 8వ బహుమతి 12,000 రూపాయలు దాత కందుల ఆనందరెడ్డి గారిని సాదరంగా స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాము.
డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలండి. ఐదవ జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శ్యామలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా, సైరా ధర్మ. మౌలాలి స్వామి ఆశీస్సులతో Dmk bulls డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క విభాగంలో 5వ బహుమతి 25,000 రూపాయల దాత మాలోతు సట్టు నాయక్ గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నవి. డి కాసిం వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క విభాగంలో 5వ బహుమతి 25,000 రూపాయలు. ఈ యొక్క బహుమతిని బహుకరించిన వారు మాలోతు సుజాత సట్టు నాయక్, మాజీ సర్పంచ్ కాలువపల్లి తండా మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. వీరికి మా కమిటీ తరఫున శుభోదయ సంఘం తరఫున ఆహ్వానం పలుకుతూ స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
మౌలాలి స్వామి ఆశీస్సులతో Dmk bulls D Kasim Vali గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. డి కాసిం వలి గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయ్యో
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా శివాగృహ బయలుదేరి రావాలి.
సర్టిఫికేట్ పెట్టున్నాను నేను.
కార్యకర్తలు రెడీగా ఉండాలండి.
ఇదేగా వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు గారేగా. పెట్టులే మరి ఇంకేంది మరి ఇదేగా.
ఆ నెంబర్కి నాది లింక్ పెట్టు,
Dmk bulls D Kasim Vali గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కాసిం వలి గారు
నేను పెడతాను.
గన్నేపల్లి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
బావా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నారు.
హలో అక్క
డి కాసిం వలి గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చెప్పక్క. సరే ఈ
అది చూడు, నాది చూడు.
నేను సెండ్ చేస్తాను నీకు. చేస్తాను నెంబర్.
నాలుగు కళ్ళది ఆయన చూస్తాడు.
4 పల్లదా?
నాలుగు కళ్ళల్లో
డి కాసిం వలి గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
తొమ్మిదో కాడి,
మూడవ జతగా నాలుగో జత వారు అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారు రెడీగా ఉండాలి కార్యకర్తలు.
తొమ్మిదో.
9?
నాకు మెసేజ్ పెట్టమను ఫస్ట్.
వెళ్ళట్లేదు ఇది.
వెళ్ళింది మెసేజ్ పెడితే ఆయనకు ఓపెన్ అయ్యింది వీడియో.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం
ఆయనకి అంత కుదిరిచావదు అందుకని.
హాయ్ పెడితే ఆయన చూసుకోవచ్చు.
జరిగింది.
పెట్టినా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 1 సెకండ్ ముందంజలో ఉన్నది.
అదే హాయ్ పెడితే ఓపెన్ అయ్యింది వీడియో.
టి కాసింవలి గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. టి కాసింవలి గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
హలో హలో సావిత్రి, చెప్పు చెప్పు.
రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
అది లోడో కాదు లైట్ కాదు మీడియం.
కాడి కట్టుకుని
అది లోడో కాదు లైట్ కాదు మీడియం.
ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శనకు ఉన్నటువంటి ఈ బండను బహుకరించిన వారు కీర్తిశేషులు గాదె బాలరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాదె శివరెడ్డి గారు, రతన్యారెడ్డి, రాజారెడ్డి, కెవిన్ రెడ్డి గారు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 45 సెకండ్ల ముందంజలో ఉన్నారు. టి కాసిం అలీ గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో కాడి
టి కాసిం అలీ గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు పెనమలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టుకొని ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. 2024 సంవత్సరం రికార్డు 3319 అడుగుల 7 అంగుళములు.
హలో, చెప్పండి. అదే అండి, ఇప్పుడు మీకు లింక్ పెట్టాను కదా వాట్సాప్.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. నాలుగో జత వారు బయలుదేరి రావాలండి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో Dmk bulls D Kasim వలి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డి కాసిం వలి గారు, గన్నేపల్లి. 4 నిమిషములో ఉన్నది. 3 నిమిషములో ఉన్నది. 3 నిమిషములో ఉన్నది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు 3319 అడుగుల 7 అంగుళములు. ఈ కాసిం అలీ గారు గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి కాడి కట్టుకుని. 2 నిమిషములో ఉన్నది. శ్రీ కాసిం అలీ గారు గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ కాసిం అలీ గారు గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. పదో రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. టి కాసిం అలీ గారు గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
టి కాశీం వలి గారు గన్నేపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3188 అడుగుల 11 అంగుళములు. 3188 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.